ఆ మధ్యలో ఇక్కడ
గురువుని పూజిస్తాం, అలాగే సమాజాన్ని గౌరవిస్తాం, అవునా? సో అలాగా ఈ అష్టాంగ యోగాలో ధారణ, ధ్యాన, సమాధి ఎన్నో ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ. నియమం అంటే ఏంటో తెలుసు కదా. క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థులు ఇప్పుడు నియమ పాలనతో ఉంటారు. ఇప్పుడు మనము ఉదాహరణకి పదకొండు గంటలకు మనము మార్గము ధ్యాన మార్గము. మీకు స్ట్రెస్ ఉంటుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. అలాగే మీరు ఏదైతే సంకల్పం
గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? యోగా క్లాస్ ఏ ఏమన్నా ఉన్నాయా విషయాలు పైన?
శరీరాన్ని సిట్ అండ్ డైరెక్ట్ చక్కగా కూర్చోవాలి. మనకు ఏకాగ్రత శక్తి రావడానికి మొదటగా మన వెన్నుముక చక్కగా చేతుల్ని మోకాళ్ళ మీద ఉంచండి. Sit and erect, head should be straight, spine should be straight. See, don't disturb your body and mind. Relax, relax your body and mind. మనకు మెడిటేషన్ లో పవర్ మెడిటేషన్ ఉంది. ఇలా ఎన్నో రకాలు ఉన్నప్పటికీ మనము సమయ సందర్భాన్ని బట్టి కలిపి ఉంచినటువంటి ప్రదేశం ఉందో అక్కడ ధ్యానించండి. శరీరానికి శక్తిని శ్వాస రూపంలో చేతుల నుంచి చిన్ముద్ర రూపంలో నుంచి శరీరానికి శ్వాస తీసుకుంటున్నట్టుగా మీ యొక్క ఆలోచన భావాన్ని చేయండి. Once again, deep inhale, exhale. ప్రకృతి నుండి మనకు ఎంతో శక్తి వస్తూ ఉంటుంది. దీంతో పాటు మనకు ఆటంకాలుగా ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనల్ని మనము శ్వాస మీద ధ్యాస ఉంచి నెమ్మదిగా మన శరీరంలో ఉన్నటువంటి మూలాధారం, స్వాధిష్టానం, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞాచక్రం, సహస్రారం. ఇలా దేహాన్ని కనీసం మనం రోజులో ఐదు నుంచి ధ్యానం కోసం ఐదు నిమిషాలు ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల ఆనందమయమైనటువంటి బొడ్డు స్థానం అంటామో నాభి స్థానం వద్ద, మణిపూర చక్రం వద్ద ఉంచండి. శ్వాస తీసుకుంటున్నప్పుడు నాభి చక్రం ఇన్హలేషన్ చేసినప్పుడు ఎలా ఉంది?
మన వెంకయ్యనాయుడు గారు కూడా గమనించుంటారు మీరు, చేస్తున్నప్పుడు ఇలాగే ఉంటారు ఆయన. అధ్యక్ష మన అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు కూడా పెద్దవాళ్ళు కూడా చాలా మంది స్మరణ ముద్ర, సర్వముద్ర అని కూడా అంటారు. Relax body and mind. Chakra కొన్ని కోట్ల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనల్ని అదుపు చేయడానికి నుంచి, అలాగే అంతరంగిక ధ్యానం నుంచి కూడా మనం ఉపశమనం పొందవచ్చు. ఇప్పుడు ఇప్పుడు సహస్రాలు కలయిక ఓంకారము. ఇన్హేల్, శ్వాస తీసుకోండి. ఓ లయేన సంబోధయత్ చిత్తం సకసాయం విజానీయ సమప్రాప్తం శనైరుపరమే బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మసంస్థం చింతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు చేతులు మర్దన చేయండి. అరచేతుల్ని తల మీద ఉంచి కనురెప్పలు ఆడిస్తూ నెమ్మదిగా కళ్ళు తెరిచి రెండు అరచేతులు చూసుకోండి. చాలా చాలా ధన్యవాదాలు. నాన్న అరవకుండా సైలెంట్గా లైన్లో రండి. వన్ బై వన్. అందరికీ నమస్తే అండి. ఈరోజు అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి బలపరిచినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మన Manubolu ఈవీఎన్ఆర్ జడ్పీ High school girls and boys high స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రయత్నం చేశాము. ఇందులో భాగంగా మనకు సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఎస్ఐ గారు, మనుబోలు ఎస్ఐ గారు శివరాకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం చాలా ఆనందంగా జరిగిందని హృదయపూర్వకంగా చెప్పగలుగుతున్నాము. ఎందుకు అంటే ఇప్పుడే ఒక సెషన్ పూర్తయింది. ఈ సెషన్ చూడంగానే పిల్లలు కూడా చాలా ఆనందంగా ధ్యాన స్థితికి వెళ్ళి వారు పిలుస్తున్నా కూడా ధ్యానంలోనే నిమగ్నమయ్యారు. కాబట్టి ఈ ధ్యానం వల్ల ఉపయోగాలు ఏమిటి, నిరుపయోగాలు ఏమిటి, అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ తెలియజేసి వాళ్ళ చేత ఈ ధ్యాన కార్యక్రమం చేయించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి హెచ్ఎం సారు, డేవిడ్ సారు, అలాగే రాధయ్య సారు, అలాగే చైర్మన్ గారు చైర్మన్ గారు రవికుమార్ గారు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా మరియు విద్యార్థులందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకి ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలండి. భారత
అంతర్జాతీయ స్థాయిలో ఐక్యరాజ్య సమితి ధ్యాన దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రపంచ స్థాయిలో వీలైనంత వరకు అన్ని కేంద్రాల్లో ఈ ధ్యాన దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన లైఫ్లో ఇప్పుడు యాంత్రికం అయిపోయింది జీవితం. ధ్యానం అనేది, యోగా అనేది చాలా రకాలు ఉన్నాయి. అయినప్పటికీ వాటి జోలికి పోకుండా ఉరుకుల పరుగుల జీవితం అయిపోయింది. అందుకే పెద్దలు చాలామంది కొంత సమయాన్ని ఈ యోగాకి, ధ్యానానికి కేటాయిస్తున్నారు పెద్దలు ఇప్పుడు ఇప్పుడు. యోగా అనేది శరీరానికి సంబంధించి ఒక ఇంటర్నల్ ఆర్గన్స్ ఆర్గన్స్ అయితేనేమి, మజిల్స్ అయితేనేమి, జాయింట్స్ అయితేనేమి కొంత మెరుగుపరుస్తుంది యోగా. అదే ధ్యానం అనేది మన ఆలోచన విధానాన్ని, తర్వాత మానసిక ప్రశాంతతను పెంచుకోవడానికి ధ్యానం ఉపయోగపడుతుంది. కాబట్టి యోగా, ధ్యానము మన జీవితంలో మంచి మార్గంలో ప్రయాణించడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మన పాఠశాలలో మీ అందరికీ మన కోటి మాస్టర్ గారు ఒక చిన్న క్లాస్ లాగా అవగాహన కల్పించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ఎస్ఐ గారు, వారు చాలా బిజీగా ఉంటారు, వారికి తెలుసు. ఎందుకంటే ఆ డిపార్ట్మెంటు ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటుంది ఆ డిపార్ట్మెంటు. కాబట్టి ఆయనకు తెలుసు అంటే యోగా అంటే ఏంటి, ధ్యానం అంటే ఏంటి, వాటి ఉపయోగాలు ఏంటి, చేయకపోతే వచ్చే నష్టాలు ఏంటి అనేది ఎస్ఐ గారికి బాగా తెలుసు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆయనకు ఎన్ని పనులున్నా మన దగ్గరకు వచ్చి మీతో పాలు పంచుకోవడం జరిగింది. అదేవిధంగా మన చైర్మన్ గారు బాగా కోటి గారిని ప్రోత్సహించి మా పాఠశాలలో ఈ కార్యక్రమం మా పిల్లలకు చెబుతురండి అని చెప్పి తీసుకురావడం జరిగింది రవి రవీంద్ర గారికి. కాబట్టి వారికి కూడా పాఠశాల తరఫున అదేవిధంగా ఈ ఏర్పాట్లన్నీ ఇప్పుడు ఫ్యాన్లు అయితేనేమి, లైట్లు అయితేనేమి, పీస్ అయితేనేమి, బట్ట చీరలు అయితేనేమి, మన రాధయ్య సార్ పిల్లలకు మంచి కార్యక్రమాలు జరుగుతుంది సార్. యాక్చువల్గా ఆయనకు క్లాస్ ఉంది ఇప్పుడు, అయినా కూడా దానికంటే మళ్ళీ చెప్పుకోవచ్చు నేను ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైనదని చెప్పి ఆయన సమయాన్ని ఇక్కడ కేటాయించి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరి ఒకసారి కోటి గారికి, ఎస్ఐ గారికి, రవీంద్ర గారికి, మన రాధయ్య గారికి కృతజ్ఞతలు. దానికంటే ముఖ్యంగా దానికంటే ముఖ్యంగా మీరు మీ నేను గమనించా ఇప్పుడు ఈ యోగా మాస్టర్ గారు చెప్తా ఉంటే step by step step by step చివరి స్థితిలో బయటికి రావడానికి ఆ యోగా నుంచి బయటికి రాలేకపోయారు కొందరు పిల్లలు, బాగా ఇన్వాల్వ్ అయిపోయారు. నాకు చాలా ఆనందం వేసింది. కాబట్టి మీ అందరికి ఇట్టే ఇది అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ కోటి గారు ఇక్కడే ఉంటారు, అందుబాటులో ఉంటారు. మీకు కావలసిన ఇంకా చాలా సమాచారం ఉంది యోగాలో, తర్వాత ఈ ధ్యానంలో. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకొని జీవితంలో శారీరక దృఢత్వాన్ని, మానసిక శక్తిని ఇవి ఉపయోగించుకొని మీరు మంచి విద్యార్థులుగా, మంచి భావి పౌరులుగా ఎదుగుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అందరికీ మరి ఒకసారి thank you.
ఈరోజు ఇంటర్నేషనల్ డే ఆఫ్ మెడిటేషన్లో భాగంగా మన manubolu హై స్కూల్లో, గర్ల్స్ అండ్ బాయ్స్ హై స్కూల్లో మెడిటేషన్ అండ్ దాని ఇంపార్టెన్స్కి సంబంధించి కోటి గారు మనకి యోగా మాస్టర్ గారు ఉన్నారు. అట్లాగే మన స్కూల్ స్టాఫ్ హెచ్ఎం గారు, రాధయ్య సార్ కానీ, రవి చైర్మన్ కానీ వీళ్ళందరూ ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలని చెప్పిన ఉద్దేశంతో పిల్లలతో ఈ యోగా మెడిటేషన్కి సంబంధించిన ఇంపార్టెన్స్, లైఫ్లో ధ్యానం అనేది ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందని చెప్పి అని చెప్పేసి మనకి చాలా చక్కగా వివరించారు. మనం చూస్తూ ఉన్నాం చాలామంది the power of silence అని చెప్పి అని చెప్పి చాలా గొప్ప వాళ్ళు చెప్తూ ఉంటారు. మునులు మునులు కానీ ఋషులు కానీ వీళ్ళందరూ చాలా మౌనం వహిస్తూ నిత్యం ధ్యానంలో ఉంటారు. వాళ్ళు ధ్యానంలో ఉండడం వల్ల ఏవైతే మనకి ఫైవ్ సెన్సెస్ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఆ పంచభూతాలకు సంబంధించిన పవర్ వాళ్ళు ఎంబైబ్ చేసుకొని వాళ్ళు ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేయడం కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా సస్టైన్ అవ్వాలి అనే ఒక విషయాన్ని మనందరికీ నేర్పుతూ ఉంటారు. సో దీనిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ స్కూల్లో ఇది కండక్ట్ చేయడం చాలా ఆనందదాయకం. ప్రతి ఒక్కరు ధ్యానం అనేది కానీ యోగా అనేది కానీ లైఫ్లో ఒక పార్ట్ చేసుకొని మన హెల్త్ ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్ రాకుండా, సైకలాజికల్ ఇష్యూస్ రాకుండా, ఎప్పుడు మెంటల్ వెల్బీయింగ్ మనకు చక్కగా ఉండేలాగా దీన్ని ఒక పార్ట్ చేసుకుని డైలీ రొటీన్లో యోగా అనేది ఒక పాత్రగా ఉండాలని చెప్పని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది కండక్ట్ చేసినందుకు మా కోటి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి ప్రోగ్రామ్స్ మరెన్నో కండక్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ధన్యవాదాలు.